ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలో చలికాలం తీవ్రం అవుతుండగా మరోవైపు తుఫాను ప్రభావం కారణంగా గత కొన్ని రోజులుగా తెల్లవారుజామున భారీగా పొగమంచు కురుస్తుంది. దీంతో రహదారులపై గోచరత తీవ్రంగా తగ్గిపోవడంతో ప్రమాదాల ఆశంక ఎక్కువైందని అధికారులు హెచ్చరిస్తున్నారు. కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ జక్కుల నాగరాజు మాట్లాడుతూ గత 2 రోజులుగా ఉదయం నుంచి పొగమంచు స్థాయిలు అధికంగా నమోదవుతున్నాయని, ఉదయం 9 గంటల వరకు రోడ్లపై దాదాపు 20 నుంచి 30 మీటర్ల దూరం కూడా స్పష్టంగా కనిపించని పరిస్థితి ఏర్పడుతుందని పేర్కొన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశాలు బాగా పెరుగుతాయని ఆయన అభిప్రాయపడ్డారు. అత్యవసరమైన సందర్భాలను మినహాయించి తెల్లవారుజామున ద్విచక్ర వాహనదారులు, కార్ డ్రైవర్లు, ట్రాక్టర్, లారీ డ్రైవర్లు రోడ్డు మీదకి రావద్దు. పొగమంచు పూర్తిగా తగ్గిన తర్వాతే ప్రయాణాలు ప్రారంభించాలి అని సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజ్ సూచించారు. గత సంవత్సరం ఇదే సమయంలో పొగమంచు కారణంగా 3 ప్రధాన రహదారులు పలు చిన్నపాటి ప్రమాదాలు జరిగాయని పోలీసులు గుర్తు చేశారు. గోచరత తగ్గడంతో వాహనాలు ఒకదానికి మరొకటి ఢీకొనే అవకాశం ఎక్కువగా ఉండడంతో అప్రమత్తంగా ఉండాలని సూచించారు. వాహనాల హెడ్లైట్లను బీమ్లో ఉపయోగించాలని, ద్విచక్ర వాహనదారులు ముట్టుమూతలు, గ్లౌజులు తప్పనిసరిగా ధరించాలని, అధిక వేగం పూర్తిగా నివారించాలని, వాహనాల ఇండికేటర్లు సరిగ్గా ఉపయోగించాలని, రోడ్ల అంచులు అతిగా దగ్గరగా ప్రయాణించకూడదని, పొగమంచు ఒక సహజ ప్రక్రియ అయినప్పటికీ నిర్లక్ష్యం చేస్తే ప్రమాదాలు ప్రాణాంతకంగా మారే అవకాశం ఉంది. అందరూ జాగ్రత్తగా ఉండాలి అని ఆయన మరొకసారి హెచ్చరించారు. కొమరోలు మండల ప్రజలు, ముఖ్యంగా పల్లెల నుంచి ఉదయం వ్యవసాయ పనులకు బయలుదేరే రైతులు ఈ పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని తమ ప్రస్థానాలకు కొంచెం ఆలస్యంగా మొదలుపెట్టాలని పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నారు.